నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు పూజ్యశ్రీ స్వామిని SUMITRANANDA SARASWATI మాతాజీ ఉన్నారండి. ఆత్మజ్ఞానంతో ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మనం ఎలా జీవనం సాగించాలి, ఆ ప్రయాణాన్ని మనం ఎలా కొనసాగించాలి, ఆత్మానందాన్ని ఎలా పొందాలనేది క్లాసెస్ ద్వారా బోధిస్తూ ఉంటారు అమ్మగారు. ఇంకొకటి ఏంటంటే కాకినాడ కొప్పవరం గ్రామంలో ప్రణవ ఆశ్రమాన్ని స్థాపించారు. ఆశ్రమంలో ఎంతో మంది అండి, అంటే ఒక రకంగా చెప్పాలి ఏజ్తో సంబంధం లేకుండా వచ్చి అమ్మగారిని కలవటం కావచ్చు, వారికి క్లాసెస్ ద్వారా స్పిరిచువల్ క్లాసెస్ కావచ్చు, అలాగే మెడిటేషన్ మెటల్ క్లాసెస్ చెబుతూ ఉంటారు. వాళ్ళలో చాలా పరివర్తన అనేది తీసుకొచ్చారని చెప్తారు. అయితే వారిని ప్రత్యేకంగా ఆహ్వానించాము. ప్రస్తుతం SumanTV స్టూడియోలో ఉన్నారు మాతాజీ. వారితో మాట్లాడి ఎన్నో అమూల్యమైన విషయాలు తెలుసుకుందాం. అమ్మగారు నమస్కారం అండి.
నమస్తే.
అమ్మ, ఫుడ్ హ్యాబిట్స్ మనిషి జీవితానికి చాలా అవసరం అని అంటారు. మిమ్మల్ని ఒకటే ప్రశ్న అడగదలుచుకున్నాను, ఎలాంటి ఆహారం ఒక వ్యక్తి తీసుకోవాలి తను హెల్దీగా ఉండాలంటే? మిమ్మల్ని అడగడానికి కారణం అంటే మీరు ఒక న్యూట్రిషనిస్ట్, ఆ కోర్స్ చేశారు మీరు. ఆహార నియమాలు ఒక మనిషికి ఏ విధంగా ఉండాలి, ఎలా తింటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు అనేది. అంటే తినడం కోసమే బతకొద్దు, బతుకుతున్నావు కాబట్టి కొంత తినాలనే మాట నేను చాలా మంది దగ్గర విన్నాను ఇది. కానీ ఆ తినడం అనేది చాలా ముఖ్యమైనది కూడా. మరి ఎలాంటి నియమాలు మేము పాటించాలి ఈ రోజుల్లో? అమ్మ, ఒబెసిటీ పెద్ద ప్రాబ్లం. చిన్న పిల్లల దగ్గర నుంచి, అంటే ముద్దుగా ఉంటారు, బొద్దుగా ఉంటారు చిన్నప్పుడు, అక్కడికి ఓకే. వయసు పెరుగుతున్నప్పుడు కూడా వాళ్ళు ఆ స్థూలకాయంతో ఉంటే చూడ్డానికి బాగోదు, వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఇలా వింటూ ఉంటాం. చాలా మందికి ఉన్నటువంటి మేజర్ ప్రాబ్లం ఒబెసిటీ ఈ రోజుల్లో. ఫుడ్ అసలు ఎలా తీసుకోవాలనేది మీ నుంచి తెలుసుకోవాలనుకుంటున్నాను.
సన్యాసిని అడగాల్సిన క్వశ్చన్ కాదు ఇది.
<laughs> అందుకే న్యూట్రిషనిస్ట్ గా చెప్పండి.
కానీ ధర్మం పూర్వాశ్రమంలో న్యూట్రిషన్ కాబట్టి ధర్మం అంటే ప్రజలు బాధపడుతుంటే కనుక దాన్ని తీర్చడం సన్యాసి ధర్మం కూడా. అందుకని స్పిరిచువల్ మానేసి ఒబేసిటీ గురించి చెప్పడం అంటే <laughs> కాబట్టి అంటే అలా కాదమ్మా. ఆహారము వాళ్ళు పాపం ఉట్టినే తీసుకోవట్లేదు ఇప్పుడు. మనస్సు వేగం వల్ల ఇమీడియట్లీ మీరు చూడండి, ఏదైనా ఎక్కువ బాధలో ఉన్నప్పుడు కూడా మనకి ఫుడ్ మీదకి ఎక్కువ వెళ్ళిపోతుంది. అంటే కోపం వచ్చినా ఫుడ్ మీదకి వెళ్ళిపోతుంది అని అంటే కోపం వచ్చి మానేస్తారు కదా అంటారు, మానేస్తారు, అప్పటికప్పుడే మానేస్తారు. తర్వాత ఆ హార్మోన్లు డబల్ అయిపోతాయి, <laughs> డబల్ అయిపోతాయి.
డబల్
కాబట్టి మనస్సు వేగంతో ఎక్కువ ఆహారం తీసుకుంటారు. ఇది నేను గమనించింది కూడాను. ఆహారం ఎప్పుడూ కూడా అంటే మూడు రకాలు, మన మూడు గుణాలు మనకి, రజస్సు, తమస్సు, సత్వగుణం. ఈ మూడు గుణాలు అందరిలోనూ ఉంటాయి. ఈవెన్ ఎవరికైనా ఈ మూడు గుణాలు ఉంటాయి. అందులో కొంతమందికి సత్వం ఎక్కువ ఉంటుంది, కొంతమందికి రజస్సు ఎక్కువ ఉంటుంది, కొంతమందికి తమస్సు ఎక్కువ ఉంటుంది.
సో తమస్సులో మళ్ళీ 2 రకాలు. ఒకటి శారీరక తమస్సు, బద్ధకం తెలిసిపోతూ ఉంటుంది. ఇంకొకటి మానసిక తమస్సు, ఇది తెలియదు. 100కి 90 మందికి ఉంటుంది మానసిక తమస్సు, కానీ ఎవరికీ అర్థం కాదు. శారీరక తమస్సు మాత్రం తెలుస్తుంది, అందరినీ ఉపయోగించేసుకుంటాడు, వాడుకుంటాడు కాబట్టి మనకు కూడా అర్థమైపోతుంది, కొంచెం దూరంగా జరుగుతాం వాళ్ళకి.
పైకి. <chuckles> అవును.
మానసిక తమస్సు అంటే ఏంటంటే, మీరు చెయ్యాలనుకున్న పనిని వాయిదా వేస్తున్నారంటే మీకు మానసిక తమస్సు ఉందని మీరు గుర్తించాల్సి ఉంటుంది. ఈ తమస్సు లక్షణాలు పూర్వం మనకి తమస్సుని వాళ్ళు దరిద్రంతో పోల్చారు.
వా.
అందుకే చూడండి, ప్రొద్దుటే లెగవకపోతే దరిద్రం అనేవారు, పని చెయ్యకపోతే దరిద్రం అనేవారు, లక్ష్మీదేవి రాదని చెప్పేవారు.
అంతసేపు నిద్రపోతారంట. అవును.
అలా వాళ్ళు తమస్సుని ఎందుకు దరిద్రంతో పోల్చారు అని అంటే, అది ఉంటే సక్సెస్ అవ్వడు కాబట్టి. ఎవరైనా సరే, గృహిణి, చదువుకున్న వాళ్ళు, వ్యాపారం ఏదైనా సరే.
ఎవరైనా.
సో మనకి 3 గుణాలు ఏదైతే ఉన్నావో ఆ 3 గుణాలకి తగ్గ ఆహారం కరెక్ట్గా తీసుకుంటే గుణాలు రేజ్ అవ్వకుండా ఉంటవి.
ఉంటాయి.
మనం తీసుకునేదే ఇప్పుడు తమస్సు రజస్సునిచ్చే ఆహారం. మీరు నిలవ ఉన్న ఆహారాలు, ఫ్రిడ్జ్లో ఆహారాలు, నిలవ ఉండేవి ఫ్రిడ్జ్లో అన్నీ తమస్సునిస్తాయి.
ఆహా! అవి తీసుకోవద్దు.
అవి తీసుకోకూడదు. ఉప్పులు, కారాలు, మసాలాలు, బిర్యానీలు అన్నీ రజస్సునిస్తవి.
ఓకే.
<laughs> ఈ రెండు పిల్లలకి పెట్టేస్తారు.
<laughs>
ఎంత ఆశ్చర్యం అంటే, పిల్లలకి ప్రొద్దుటే అలాంటివన్నీ పెట్టి వాడు స్కూల్కి పంపితే వాడికి మత్తొచ్చేస్తూ ఉంటుంది. ఏం వింటాడు వాడు అసలు క్లాస్లో?
అవును.
క్లాస్లో వినకపోతే వాడు ఎలా పాస్ అవుతాడు అసలు?
కాన్సంట్రేషన్ ఉండదు.
రాత్రి పార్టీకి తీసుకెళ్లి పిల్లవాడిని అన్ని రకాలు పెట్టేసి ప్రొద్దుటే స్కూల్కి లేపి పంపించేస్తారు. రాత్రి తిన్నది వాడికి ప్రొద్దుటే తమస్సు వచ్చేస్తూ ఉంటుంది. కూర్చుని ఎదురుగుండా కళ్ళు మూస్తే తిడతాడు కాబట్టి మాస్టరు కళ్ళు తెరిచి, నేను టీచర్ని కాబట్టి బాగా తెలుసు మాకు, కళ్ళు తెరిచి ఎంత చిత్రం అంటే, రాత్రి మిగిలిపోయిన బిర్యానీ ఫ్రిడ్జ్లో పెట్టి అది క్యారేజీలో పెడతారు తల్లులు.
<laughs> నిజమమ్మా.
వాడు ఆ బిర్యానీ తెచ్చుకుని, అదేంటి అది అలాగా అలా ఎలా తెచ్చుకుంటావు అని అంటే, చల్లగా ఉంటుంది కదా అంటే, పర్వాలేదు మధ్యాహ్నానికి మామూలు అయిపోతుంది మేడం అనేవాడు.
కొంచెం వేడి చేసి.
చాలా బాధ అనిపించేది నాకు. ఒక నాన్ వెజిటేరియన్ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ తీసి దాన్ని పిల్లవాడికి, లేదా వెచ్చబెట్టి మళ్ళీ క్యారేజీలో పెడితే అది ఎంత దారుణం అమ్మా అసలు. కాబట్టి రజస్సునిచ్చే ఆహారము, తమస్సునిచ్చే ఆహారము మీరు మహిళలు కానీ లేకపోతే ఉద్యోగస్తులు ఎవరైనా సరే దాన్ని ఎక్కువగా తీసుకునేటప్పుడు ఒబేసిటీ గ్యారంటీగా వస్తుంది
ఓకే. అవి చాలా అనర్థం.
అని అర్థం. ఎందుకనంటే దాని నుంచి వచ్చేవన్నీ ఎంజైమ్స్ కూడా నీ బాడీని వీక్ చేస్తూ ఉంటాయి.
ఈ జఠరాగ్ని ఇక్కడ, ఈ జఠరాగ్నిలో అనేక రకాలైన ఎంజైమ్స్ మనకి రిలీజ్ అవుతాయి. ఈ ఆహారం వేసినప్పుడు నాన్ వెజిటేరియన్ అయితే అస్సలు అరగదు. అది అరగడం అంటే మళ్ళీ మరి ఇగో సన్యాసం తీసుకుని చెప్పాలి మీకు. మటన్ అయితే 48 గంటలు పడుతుంది, చికెన్ అయితే 24 గంటలు పడుతుంది, రొయ్యలు పీతలు అన్నీ 38 గంటలు పడతాయి, ఫిష్ ఒకటి 16 గంటలు పడుతుంది.
అరగటానికి. బా
న్యూట్రిషన్ చదువుకోవడం వల్ల తెలిసింది ఇదంతా కూడా.
తెలిసాయి ఇవన్నీ.
<laughs> దీన్ని ఇప్పుడు ఈరోజు నాన్ వెజిటేరియన్ తీసుకున్నారండి, సండే నాన్ వెజిటేరియన్ తీసుకున్నారు, మండే శివుడు అభిషేకం చేస్తారు.
కానీ ఒంట్లో అది ఉన్నట్టే, కడుపులో.
మరి ఉన్నట్టే కదండి, మరి ఉన్నట్టే కదా. ప్రొద్దుటే తలంటు స్నానం చేసుకుంటే లోపల కడుపులో ఉన్న కుళ్ళు ఎక్కడ పోతుంది? చిన్న పిల్లలకి అలా పెట్టేస్తే మీరు అందుకే పూర్వము ఏ పని చేసేవారో దానికి తగ్గ ఆహారం ఉండేది.
నిజమమ్మా.
బ్రహ్మజ్ఞానులు, మామూలు ఋషులు మునులు అయితే కందమూలాలు తినేవారు. వండిన ఆహారం తీసుకోరు అసలు, పచ్చివే తీసుకుంటారండి.
పచ్చివే.
బ్రాహ్మణులు, పురోహితులు, మంత్రం చదివే వాళ్ళందరూ కూడా సాత్విక ఆహారం తీసుకునేవారు. శ్రమజీవులు, కష్టజీవులు వీళ్ళు తినేవారు కారము రజస్సుని ఇస్తే కనుక శ్రమ బాగా చేయటానికి.
చేయగలుగుతారని.
అలాగే ఆ శ్రమ చేసినప్పుడు బయట ఎండ ఏదైతే ఉందో అది మన బాడీకి ఒక్కటే ఇబ్బంది పెట్టకుండా లోపల నుంచి కూడా హీట్ తీసుకొచ్చేవారు. అలాంటి ఆహారం ఉండేది. అందుకే వాళ్ళు పచ్చడి అన్నం తినేవారు. పచ్చడి అన్నం తిని 6 గంటలు పనిచేసేవారు, 12 గంటలు పనిచేసేవారు. లోపల నుంచి ఆ హీట్ పుట్టడం, ఎండలో పనిచేయాలి.
అవును.
ఇప్పుడు అలా ఏం లేదు, అందరూ అన్ని ఆహారాలు తీసేసుకుంటున్నారు.
ఏసీ గదుల్లో కూర్చుంటాం మొత్తం 12 గంటలు 10 గంటల వరకు.
మరి లోపల నుంచి హీటు, బయట నుంచి కూలింగు, బాడీ ఎలా అవుతుందమ్మా?
<laughs>
చాలా కష్టం అవుతుంది.
ప్యూర్ ఆపోజిట్ ఉంటుంది.
Pure opposite అది.
ఇప్పుడు పూర్తిగా సమయాలు బట్టి మాట్లాడుకుంటామా? బ్రేక్ఫాస్ట్కి అసలు ఏది అనువైనటువంటి ఆహారం బ్రేక్ఫాస్ట్లో?
నేనైతే అసలు బ్రేక్ఫాస్ట్ వద్దంటాను.
అవునా?
మన పూర్వీకులందరూ కూడా ఉదయం 10 గంటలకి లేదా తెల్లవారుజాముని మనం వెళ్ళారనుకోండి, పొలం వెళ్ళి శుభ్రంగా పని చేసేసి వచ్చేసి భోంచేసేవారు. అలా వచ్చి భోంచేసేవారు.
అవును.
కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ పొలం వెళ్ళిపోయేవారు. అలా భోంచేసేవారు. లేదు ఆ తర్వాత కూడా చాలామంది ఇప్పుడు కూడా మీరేదో చెప్తున్నారు ఇంటర్ ఫాస్టింగ్, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని ఇప్పుడు చెప్తున్నారు.
ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. <chuckles> అవునా?
ఉన్నదే కదండి అది, పూర్వం ఉన్నదే కదా,
అంటే 8 గంటలు తినాలి, 16 గంటలు ఉపవాసం.
అంతే కదా. ఉపవాసం నాకు తెలియదు కానీ ఉన్నదే అది. ఎందుకని ఈ టిఫిన్లు ఇవన్నీ కూడా ఎప్పుడొచ్చినాయి అమ్మా? ఒక 20 years నుంచేమో తర్వాత వచ్చినాయి, కానీ అంతకుముందు లేవమ్మా.
అంతే. తర్వాత తర్వాత అన్నమే తినేసేవాళ్ళు కదా అమ్మ.
అంతకుముందు అన్నమే తినేసేవారు. ప్రొద్దుటే అంటే బయటికి స్కూల్కి వెళ్ళిపోతే సద్దన్నం తినేసి వెళ్ళిపోయేవారు. సో క్యారేజీ పెడితే పెట్టేవారు, క్యారేజీ పెట్టకపోతే మళ్ళీ సాయంత్రం వచ్చి రాగానే స్కూల్ నుంచి రాగానే భోంచేసేసేవారు. అంటే 2 పూటలైనా భోజనం.
అంతే.
ఒకవేళ తర్వాత తర్వాత క్యారేజీలు వచ్చినాయి, అంతకుముందు క్యారేజీలు లేవండి, అంతకుముందు లేవు.
అవును. <chuckles>
స్కూల్స్‌లో ఏదో తర్వాత తర్వాత గవర్నమెంట్ ఉప్మాలో ఏవో పెడితే అది కొద్దిగా తీసుకునేవారు అంతే. అంతే తప్పించి అంతకంటే భోజనం లేదు. సో, ఆహారం టిఫిను ఎప్పుడైతే వచ్చిందో ఒబేసిటీ అప్పుడు వచ్చిందంటాను నేను. మీరు ప్రొద్దుటే అనేక రకాలు తినేయడం, అది కూడా ఆయిల్ ఫుడ్ తినేయడం. ఆ తర్వాత మళ్ళీ భోజనంలో అన్ని ఆయిల్ ఫుడ్స్ తినేయడము. మళ్ళీ రాత్రికి ఉదయము మీరు చక్కగా లిక్విడ్స్ ఏదో ఒకటి తీసుకోవచ్చు.
మరి ఏం తీసుకోవాలమ్మా ఉదయం? ఏం వద్దా అసలు?
ఎనీ లిక్విడ్ మీరేం తీసుకుంటారో ఎనీ లిక్విడ్ ఏదో ఒకటి తీసుకోవచ్చు.
జ్యూస్ లాగా.
ఒబేసిటీ ఉంటే ఒకలా తీసుకోవాలి, ఒబేసిటీ లేకపోతే ఒకలా తీసుకోవాలి. జ్యూసెస్ అన్నీ ఒబేసిటీకి పనిచేయవండి, అది పనిచేయవు. వాళ్ళకి ఎంతసేపు ఫ్యాట్ని కరిగించేవి కషాయాలు గిషాయాలు అలాంటివి ఏమైనా తీసుకోవాలి.
అలాంటివే ఉండాలి. <chuckles>
లేదు అంటే కనుక మీరు శుభ్రం కాఫీ టీలు ఒకటి, ఉదయమే కాఫీ టీలు ఫస్ట్ మీరు ప్రొద్దుటే కూడా రకరకాల బర్నింగ్ ఉంటుంది మనకి. ఆ టైంలో ఏమీ తీసుకోకుండా కాఫీ అసలు తాగకూడదు. కాఫీ కానీ టీ కానీ ఏదైనా సరే దానికి తీసుకోకూడదు అసలు.
తీసుకోవద్దు.
ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాతే కాఫీ టీలు తీసుకుంటే కనుక అది పెద్ద హెల్త్కి ఇబ్బంది పెట్టదు. సో ఆహారము నియమము అని ఏమీ లేదు, కానీ మీరు మీ ఇంట్లో స్వచ్ఛంగా నేనేం చెప్తానంటే అసలు గృహిణులు కానీ గృహస్థులు కానీ ఎవరైనా సరే, పోనీ జాబ్ చేసినా సరే మీ ఇంట్లో మీరు ఎంతో కొంత ప్లాంటేషన్ ఆకుకూరలు లాంటివి మీరు వేసుకుంటే కనుక కొంచెం పురుగుల మందులు ఇవి లేకుండా కొంచెం మీ ఆరోగ్యం కాపాడుకోవచ్చు అంటాను. మామూలు మొక్కలు పెట్టుకునే బదులు కనీసం ఈ మొక్కలు పెట్టుకుంటే కనుక మీరు పిల్లలకు కానీ మీకు కానీ చక్కగా, అదంటే మేము బాల్కనీలే ఉన్నాయి అని మీరు అనుకుంటే, అపార్ట్మెంటే ఉంది అనుకుంటే, 25 సంవత్సరాల నుంచి నేను ఆర్గానిక్కే తింటున్నాను.
కూరగాయల మొక్కలు. ఎక్కువ స్థలం లేదు అనుకుంటే. ఓ.
అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్నవి తినట్లేదు, నేను పండించుకుంటాను. ఇప్పుడు ఆశ్రమం వచ్చింది కాబట్టి పెద్ద ఎత్తున పండిస్తున్నాం. అప్పుడు చిన్న చిన్న ఇళ్ళలో కుండీల్లో పెట్టుకుని ఇన్ని సంవత్సరాల నుంచి ఫ్యామిలీకి కుండీల్లోనే, ఇప్పుడంటే టెర్రస్ గార్డెన్ వచ్చింది, ఎప్పుడో మేము ఆ గార్డెన్ చేసేవాళ్ళం. చేసి మొక్కల్లో బోల్డ్ రకాల ప్రయోగాలు, అంటే యోగ శక్తితో మొక్కలు ఎలా ఉంటాయి, మామూలుగా ఎలా ఉంటాయి, ఓంకారంతో మొక్కలు ఎలా ఉంటాయి, ఇవి అన్ని ప్రయోగాల వల్ల చేయడం జరిగింది. నేను స్త్రీలకైతే ఏం చెప్తానంటే ఎవరైనా సరే మీ దగ్గర పండింది అన్నప్పుడు ఆ ప్లాంట్ కూడా మన నుంచి ప్రేమ తీసుకుని దాని నుంచి ఎన్నో రకాల ఎంజైమ్స్ ఇస్తుందండి.
కదా!
తల్లిలా కాపాడుతుంది ఆ ప్లాంట్. సో అలాంటి ప్లాంట్స్ నుంచి వచ్చిన ఆహారము చాలా ఆరోగ్యకరం.
సాధ్యమైనంత వరకు ఇళ్లలో పెంచుకోమంటారు.
సాధ్యమైనంత వరకు మీరు అలా తీసుకుని దాన్ని ఆ సాత్విక ఆహారం తీసుకోవడానికి. మేము నాన్ వెజిటేరియన్ తినమండి, కాయగూరలు తింటామంటారు. దాని నిండా ఉప్పులు, కారాలు, నూనెలు, మసాలాలు, డీప్ ఫ్రైస్ చేసి తింటారు.
డీప్ ఫ్రైస్ చేస్తాం.
అంటే నేనేమంటానంటే మన చదువు, మన జ్ఞానము మనకి కాకపోతే ఎవరికి ఉపయోగపడాలమ్మా?
కరెక్ట్.
మన శరీరానికి కాకపోతే ఇప్పుడు ఆహారము ఆరోగ్యం కొరకు అన్నది మర్చిపోయారు ఎప్పుడు. రుచి కొరకు అంటున్నారు. మరి అనారోగ్యం వచ్చినప్పుడు డాక్టర్ ఇవన్నీ వద్దన్నప్పుడు నువ్వు అప్పుడైనా ఆపేవలసి ఉంటుంది.
అవును. ఆపాల్సొస్తుంది.
నేనేమంటానంటే లైఫ్ లాంగ్ తినాల్సింది సగంలో ఆపేయడం ఎందుకు?
<chuckles> కరెక్టే.
నువ్వు లైఫ్ లాంగ్ జీవితాంతం చక్కగా అనుభవించాల్సిన జీవితం ఇది.
ఆ!
ఇప్పుడు మిగతా ప్రాణులకి ఏమీ లేదు కదమ్మా.
హ్మ్.
మనం అన్ని రుచులు ఆస్వాదించగలం మనం.
హ్మ్.
అప్పుడు జీవితాంతం మనం చక్కగా తినొచ్చు కదా!
కరెక్ట్.
అలా ఆలోచించాల్సి ఉంటుంది.
హ్మ్.
తల్లులు అలా ఆలోచిస్తే పిల్లలకు అదే నేర్పడం అవుతుంది.
హ్మ్.
చక్కగా అలా చేస్తే అసలు ఒబేసిటీ అనే మాటే లేదు అసలు.
ప్రాబ్లమే ఉండదు. హ్మ్.
అసలు మాటే లేదమ్మా.
మధ్యాహ్నం ఖచ్చితంగా ఆహారంలో ఉండాల్సిందంటూ ఏదైనా ఉంటదా?
అంటే మీరు ఉదయం భోంచేసేస్తే కనుక మధ్యాహ్నం ఫ్రూట్స్ తీసుకోగలిగితే, సాయంత్రం మళ్ళీ మీరేదైనా టిఫినో లేకపోతే మీకు నచ్చినట్టో ఏదో ఒకటి చేసుకొని, ఏదైనా మీరు ఆయిలు, ఉప్పు, కారం, స్వీటు ఈ 4 పదార్థాలు తగ్గించిస్తే, తీసేయమని నేను చెప్పట్లేదు.
హ్మ్. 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 తగ్గించమంటున్నారు.
పూర్తిగా తగ్గించిస్తే, అంటే స్లోగా స్లోగా తగ్గించుకుంటూ వస్తున్నారనుకోండి, అలవాటు పడిపోతుంది నాలుక.
హ్మ్. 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 చాలా మంది అంటారమ్మా రైస్ అసలు పూర్తిగా అవాయిడ్ చేసేయండి.
చక్కగా తీసేయొచ్చు.
రైస్ అసలు తినొద్దు. దాని బదులుగా వేరే ఏమైనా తీసుకోండి అని చెప్తూ ఉంటారు.
అమ్మ నేనొకటి చెప్పనా?
ఆ!
మీరు ఎక్కడ పుట్టారో ఆ భూమి నుంచి భగవంతుడు అందరికీ ఎక్కడ పుట్టాడో అక్కడ ఆహారం కరెక్ట్‌గా ఇచ్చాడు.
హ్మ్. <chuckles> హ్మ్.
కదమ్మా! మీ ఫోర్ ఫాదర్స్ ఏం తీసుకున్నారో ఆ జీన్స్‌తో వచ్చారు మీరు.
హ్మ్.
అప్పుడు మీ ఎపటైజు దానికే ప్రిపేర్ అయ్యి ఉంటుంది. దానికే ఆ పేగులన్నీ రెడీ అయ్యి ఉంటాయి. జీన్స్ నుంచే కదమ్మా మనకి అంత శక్తి అంతా జీన్స్ నుంచే కదా వస్తుంది.
హ్మ్. అవును. అవును.
మరి అప్పుడు వాళ్ళు ఏం తీసుకున్నారో అలాంటి జీన్స్ వస్తే మీరు ఆపోజిట్ వేస్తుంటే లోపల ఎంత ఇబ్బంది పడుతుంది.
హ్మ్. అన్నం తీసుకోవాలి.
అంటే మన ఇక్కడ వాతావరణానికి, ఇక్కడ ఈ వేడికి, ఈ వాతావరణానికి అన్నం ఏమవుతుంది అనంటే నీరు శాతం ఎక్కువగా వెళుతుంది.
తగ్గట్టు. హ్మ్.
ఈజీ డైజెషన్ అవుతుంది.
హ్మ్.
అయితే అది ఎక్కువ మీరు పచ్చడితో ముద్ద, కూరతో ఇలా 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 కలిపేసుకొని ఎక్కువ ఇంతింత అన్నం తీసేసుకుంటే కనుక అది ఇబ్బంది కలుగుతుంది తప్పించి, ఇంత కారాలు, ఇంత ఉప్పులు వేసేస్తే అది ఇంతే కూర తీసుకుంటారు, ఇంత అన్నం తీసేసుకుంటారు.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కారానికి ఎక్కువ ఎక్కువ తినేస్తాం మనం.
హ్మ్.
అందువల్ల ఇబ్బంది తప్పించి రైస్ ఎప్పుడూ కూడా మనం క్వాంటిటీ తగ్గించి మనం తీసుకోగలిగితే కనుక మీ ప్రేగు 90 ఏళ్ళొచ్చినా, 100 ఏళ్ళొచ్చినా ఇబ్బంది పడకుండా, గ్యాసెస్ రాకుండా చక్కగా ఉంటుంది.
హ్మ్. ఆ! ఉంటుంది. హ్మ్.
అదే రైస్ మానేయమని చెప్పే ఇప్పుడు ఎన్నో రకాలు చెప్తుంటే మనది కాదు ఆహారం. మీరు గమనిస్తే కనుక చలి ప్లేసుల్లో వీటు పండుతుంది, ఎండ ప్లేసుల్లో రైస్ పండుతుంది.
హ్మ్. హ్మ్. ఆ! అవునమ్మా. రైస్. హ్మ్.
మరి ఇది చూస్తే తెలిసిపోతుంది కదమ్మా.
<chuckles> మనం ఎలా ఉండాలనేది ఇట్లా.
<laughs> మనం ఎలా ఉండాలనేది ఎంత బాగా తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత మీరు వండే విధానం కూడా చాలా దారుణంగా ఉంటుంది మనకి.
యాహ్! హ్మ్.
ఆ వండే విధానము జాగ్రత్తగా అసలు ముందు ఆహారము ఆరోగ్యం కొరకు అని ఆ ప్రేమగా మనం వండడం మొదలుపెడితే దానికి టైం ఇస్తారు.
హ్మ్.
సెల్ ఫోన్ మాట్లాడుతూ వంట వండితే ఎలా ఉంటుందమ్మా?
<chuckles> అన్ని పనులు అప్పుడే గుర్తొస్తా ఉంటాయి.
ఇంకదేం చెప్పాలి? అన్నీ అప్పుడే గుర్తొస్తే ఎలాగా?
<laughs> కరెక్ట్.
<laughs> ఎందుకంటే మన మీద మనం వంట చేస్తున్న వాళ్ళ మీద అన్ని ప్రాణులు ఆధారపడి ఉన్నాయి. ఇంట్లో అన్ని ప్రాణం, అందరి ప్రాణం, అందరి ఆరోగ్యము ఆధారపడి ఉంది.
నిజం.
ఇది ధర్మం. నువ్వే పని చేస్తున్నావో ఆ పని గృహిణి ధర్మం అంటే వంట చేసేటప్పుడు ఎవరైతే గృహిణి ఆర్ గృహస్థ ఎవరు వంట చేసుకుంటున్నారో వాళ్ళు వంట చేసేటప్పుడు అది ఆరోగ్యం కోసము కాబట్టి దానికి నేను టైం ఇచ్చి జాగ్రత్తగా, ఎందుకంటే మన జీవితాంతం ఉండాల్సిన పార్ట్లు ముందే పోగొట్టేసుకుంటే ఎలాగా?
కేటాయించాలి. అది కేవలం ఫుడ్ వల్లే అవుతున్నాయి.
ఫుడ్ వల్ల చాలా, ఆహారం వల్ల చాలా ఉందమ్మా.
అమ్మ నేను విన్నాను 7 గంటలకి డిన్నర్ అనేది కంప్లీట్ అయిపోవాలి ఎట్టి పరిస్థితుల్లో అని అంటారు.
అవును. ఎందుకనంటే సూర్యకిరణాలు ఎప్పుడైతే మీకు రాలేదో ఆ బర్నింగ్ అనేది చాలా కష్టమవుతుందమ్మా. బయట నుంచి ఆ కిరణాలు పడాలి, లోపల నుంచి కరెక్ట్‌గా ఉండాలి. రాత్రి అయ్యేటప్పటికి చంద్రకిరణాల యొక్క స్థితిని బట్టి మన అపెటైజు రెస్ట్ మోడ్‌లోకి వెళ్ళిపోతూ ఉంటుంది.
వెళ్తుంది. ఆహా!
అది రెస్ట్ మోడ్‌లోకి వెళ్ళిపోతూ ఉంటుంది.
కానీ మాకున్న ఈ బిజీ లైఫ్‌లో ఆఫీస్‌లో అయ్యేటప్పటికి 8, 8:30, అక్కడి నుంచి మళ్ళీ ఈ ట్రాఫిక్‌లో ఇంటికెళ్ళేటప్పటికి 9, 10 అయిపోతుంది. ఆ టైంకి చేరుకునేటప్పటికి బాగా ఆకలి అవుతుంది.
హ్మ్. వేస్తుంది.
తినేసి నిద్రపోతూ ఉంటాం.
మీరిక్కడే ఏదో ఏర్పాటు పెట్టుకోవాలి. పొద్దున్న వచ్చేటప్పుడే తెచ్చేసుకొని <laughs> ఏదో ఒక ఏర్పాటు పెట్టేసుకొని చేసుకోవాలి.
<laughs> అంతేనా?
ఇది అందరికీ ఉంటుంది, తప్పదు.
చాలా మంది ప్రాబ్లమ్ ఇది.
తప్పదు. నేను కూడా అది అవును.
ఇలాంటి బిజీ సిటీస్‌లో ఉన్న వాళ్ళ ప్రాబ్లమ్ అది.
నేను కూడా ఇది గమనించి నాకున్న షెడ్యూల్‌కి నాకు కుదరక ఎప్పుడో ఫ్రూట్స్‌కి వచ్చేసాను నేను. నైట్ అంటే ఫ్రూట్స్ తీసుకోవడం. అప్పుడు అది ఎర్లీగా ఎక్కడైనా తీసేసుకోవచ్చది.
అవును.
ఇంకా కుక్కుడు ఫుడ్ అనేది తీసేసి పెట్టుకున్నాను అలాగా.
అలా అలవాటు చేసుకోవాలంటే.
అలా అలవాటు చేసుకున్నాను. అందుకని వెయిట్ గెయిన్ అవ్వడం అనేది ఉండదు అప్పుడు.
మరి సాధన జీవితంలో ఉన్న వాళ్ళు, మెడిటేషన్స్ ఎక్కువ చేస్తున్న వాళ్ళు, వాళ్ళకి ప్రత్యేకంగా ఆహార నియమాలు అంటూ ఉంటాయా?
హ్మ్. హ్మ్. తప్పకుండా ఉంటుంది.
ఎలా ఉంటాయి?
తప్పకుండా. ఎందుకంటే ఆహారము మైండ్ మీద చాలా చూపిస్తుంది.
ప్రభావం ఉంటుంది.
ప్రభావం చాలా ఉంటుంది.
ఓ!
మీరు నేనొకటి చెప్తాను. ఇప్పుడు మాంసాహారం తిన్న పులి ఎంతో అగ్రెసివ్‌గా ఉంటుంది.
ఉంటుంది.
ఏనుగు చాలా బలంగా ఉంటుంది. శాకాహారి ఏనుగు. సాత్వికాహారం తీసుకుంటుంది. అంత అగ్రెసివ్ కనపడదు, మీకు గమనిస్తే తెలుస్తుంది.
అవును.
పూర్వం ఎక్కడైనా టెంపుల్ కడితే కనుక ఏనుగొచ్చి నేను పని చేస్తానని అక్కడ నుంచునేదంట.
ఆహా!
అందుకని ఇప్పటికీ కూడా మన గుళ్ళు నిర్మాణాల్లో మీరు చూస్తే కనుక పెద్ద పెద్ద రాళ్ళు, స్లాబులు లేవప్పుడు. రాళ్లే స్లాబుల కింద పెట్టి ఉంచారు కదా!
పెట్టేవాళ్ళు. అవును.
మీరు గమనిస్తే తెలుస్తుంది.
అవునమ్మా.
ఇవి ఎలా మనుషులు పైకెక్కించారు అనంటే ఏ మనిషి ఎక్కించలేదండి. అంతంత స్తంభాలు చూస్తే మీరు అజంతా శిల్పాలు ఎక్కడ చూసినా అంతంత స్తంభాలు చూస్తే గనక అవన్నీ ఏనుగులు మోసినవే.
అక్కడ. ఆ!
ఏనుగుల కోసం వాళ్ళు అవి ఎక్కడానికి ఇసుక మేటులు వేసేవారు. అంత బరువుతోటి అవి ఎక్కుతున్నప్పుడు ఆ ఇసుక మేటు జారిపోతే అవి కింద పడిపోయినా సరే, దెబ్బలు తగిలినా మర్నాడొచ్చి అక్కడే నుంచునేదంట.
అబ్బా! <chuckles>
ఎందుకు అనంటే అసలు ఆకలి వేస్తే చచ్చిపోతుంది కానీ అడవిలో ఆహారం దొరకకపోతే మాంసం ముట్టుకోదు.
కందమూలాలు తింటుంది, ఫలాలు తింటుంది, పచ్చగడ్డి తింటుంది, సాత్విక ఆహారం తీసుకుంటుంది కాబట్టి గ్రహణ శక్తి ఎక్కువగా ఉంటుంది ఏనుగుకి.
ఇవే. ఎక్కువుంటుంది. ఆహా! ఓకే.
అందుకని అంత వర్క్ చేసేది కాబట్టి దేవుడు అంబారీ ఎక్కుతాడు.
హుహు.
ఎప్పటికీ మన సంప్రదాయంలో ఏనుగు మీద ఊరేగిస్తారు దేవుణ్ణి.
ఉంటుంది. చాలా ఆలయాలు ఆలయాలకు సంబంధించే ఉంటాయి.
ఎందుకని? మరి నిర్మాణాలకి అంత కృషి చేసినాయి ఏనుగులు. మనుషుల కంటే ఎక్కువ ఏనుగులు కృషి చేసినాయి. అంటే ఆహారం ఎంత చేసిందమ్మా?
హ్మ్. హ్మ్.
గమనిస్తే తెలుస్తుంది మనకి. మన ఇంట్లో కూడా గమనిస్తే సాత్వికాహారం తీసుకున్న వాళ్ళు చాలా సత్వగుణంతో ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆల్రెడీ కోపము, రజస్సు జీన్స్‌లో ఏదన్నా ఉండి ఇబ్బంది ఉంటే ఎవరినో ఒకళ్ళిద్దరిని చెప్పలేం కానీ మాక్సిమం మనం కూడా చూస్తే మీకు అంత పవర్ రాదు.
హ్మ్.
పవర్ మీన్స్ కోపం రాదు.
హ్మ్. హ్మ్.
అలాంటి ఉక్రోషం అలాంటివి రావు.
ఉక్రోషం అవేం ఉండవు.
మీరు గమనిస్తే తెలిసిపోతుంది బాగాను.
హ్మ్. హ్మ్.
కాబట్టి ధ్యానం చేసేవాళ్ళు, లేకపోతే పూజలు చేసేవారు ఎవరైనా సరే ఆహారం మన పూర్వీకులు మన పూజల్లో కూడా పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
ఆహార నియమం చాలా పెట్టారు వాళ్ళు.
అవును.
అందుకే అత్తిస్సురు ఉండేది.
హ్మ్. అవునమ్మా. అత్తెసరు.
పప్పు, అన్నం, నెయ్యి కదండి.
హ్మ్. అంతే. అవును.
అలా ఉప్పులు ఇవి వేయలేదు కదండి.
హ్మ్.
చూస్తే మీరు గమనిస్తే చాలా చప్పడి ఉంటుంది.
చప్పటివే ఉంటాయి. అవును. హ్మ్.
ఉపవాసం ఉంటుంది. ఒకవేళ తినాల్సి వస్తే కనుక ఇదే ఉంటుంది.
హ్మ్. చిన్న బెల్లం ముక్కతో <chuckles> తినేసేవాళ్ళు.
చిన్న బెల్లం ముక్కతో తినేయాల్సి ఉంటుంది కదా.
అవును. అంతే.
అంటే ఎందుకు పెట్టారు అలాగా? అంటే మీరు పూజ దగ్గర కూర్చున్నప్పుడు ఇక్కడ ప్రశాంతంగా ఉండాలి.
ఆ!
అంటే ఆహార నియమం ద్వారా పూజ సరిగ్గా జరుగుతుందని తెలియచేశారు మనకి, తప్పనిసరిగా తెలియచేశారు.
హ్మ్. అవును.
అలాగే ఇంకా కొంచెం ధ్యానం చేసేవాళ్ళు,
హ్మ్.
కొంచెం డీప్గా ధ్యానం చేయాలనుకున్నారనుకోండి, మీరు కూర్చునేటప్పుడు మీరు తీసుకున్న ఆహారం గంటలో అరిగిపోవాలి.
హ్మ్. హ్మ్.
గంట దాటి మీకు ఉంటే కనుక మీరు కూర్చున్నప్పుడు లోపల రకరకాల ఎంజైమ్స్ బయటికి వస్తూ ఉంటే థాట్ లేసిపోతూ ఉంటుంది, ధ్యానం కుదరదండి.
హ్మ్.
ఇప్పుడు మేము నిరాహారంగా సంవత్సరాల తరబడి ఎందుకు చేస్తాము?
హ్మ్. హ్మ్.
ఊరికే కాదు కదా.
అసలెలా ఉండగలుగుతారు?
మరి ఎలా ఉండగలుగుతున్నాము అని అంటే ఆహారం తీసుకుంటే ఇక్కడ శక్తి కొంత ఆహారం అరిగించడానికి, అది సప్లై చేయడానికి సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నిరాహారంగా ఉన్నా టోటల్ శక్తి పెట్టగలుగుతాం, దాని మీదే పెట్టగలుగుతాము.
ఓకే. ఎనర్జీ. ఆ!
అలా నేను ఒక 1 ఇయర్ ఆహారం లేకుండా ఉన్నప్పుడు, నిరాహారంగా ఉన్నప్పుడు గృహంలో ఉంటున్నాను కాబట్టి మా గురువు గారు నైట్ ఫ్రూట్స్ తీసుకోమని చెప్పారు.
హ్మ్.
ఫ్రూట్స్ తీసుకుని ఉండేవాళ్ళం. ఎంత తేడా తెలుస్తుందండి.
హ్మ్. హ్మ్.
ఎప్పటికీ నేను చేస్తాను, పూర్తిగా నిరాహారంగా చేస్తాను శుభ్రంగా.
అవునా? హ్మ్. ఉండగలుగుతామమ్మా మేము. మాలాంటి వాళ్ళం ఉండగలుగుతామా? <chuckles>
మీరు మరి అంటే ఇక్కడే కదండి ఉంది నిగ్రహం అనేది, మైండ్లో ఉంది, మైండ్లో ఉంది.
<laughs> అక్కడ మైండ్‌లో ఉంటుంది. హ్మ్.
ఇప్పుడు డాక్టర్ చెప్తాడండి నీ ప్రాణం పోతుంది తినద్దని, తింటారా ఏంటి మీరు?
హ్మ్. హ్మ్. <chuckles> అమ్మో!
కదా!
అని భయపడి ఆగుతాం.
అప్పుడు ఆగుతారు కదా కదా.
<chuckles> హ్మ్.
ఇప్పుడు మేము ఏది ముట్టుకోము అన్న వాళ్ళు కరోనాలో ఇష్టం వచ్చినట్టు అన్ని ఆకులు కోసుకుని కషాయాలు తాగేశారు
అబ్బా! అవును. <chuckles> మామూలుగా కాదు.
జనాలు. అబ్బోచి అన్న వాళ్ళందరూ కూడా మేము ముట్టుకోమన్న వాళ్ళందరూ కూడా తాగారా?
అలాంటి వాళ్ళందరిని చూసాం.
తాగలేదా? మరి ఎక్కడైనా బయట హోటల్స్‌లో తిన్నారేంటమ్మా భయమేసి?
అవునమ్మా, తాగారు. హ్మ్. అస్సలు.
ఇంట్లో నోరు మూసుకొని వండుకొని తిన్నారు కదా!
హ్మ్. హ్మ్.
మరి ఇదంతా గమనిస్తే తెలిసిపోతుంది.
హ్మ్. అంటే ఇంత సాత్వికంగా తీసుకోవాలి సాధనలో ఉన్నప్పుడు.
తీసుకోవాలమ్మా సాధనలో.
అమ్మ, మాంసాహారం తినే వాళ్ళ పరిస్థితి ఏంటంటే చాలా మంది మాంసాహారం మాకు అలవాటండి అని రోజు తింటారు కొంతమంది అయితే. వారానికి 3 రోజులైనా తింటారు కొంతమంది. అలా తినే వాళ్ళకి అంటే వాళ్ళు సాధన చెయ్యొచ్చా అసలు? వాళ్ళు పూజలు గాని అవి చేయొచ్చా?
చేసినా పెద్ద కుదరదమ్మా.
అవునా?
మీరు వాళ్ళకే తెలిసిపోతుంది.
హ్మ్.
రాక్షస ఆహారం అంటాం.
<chuckles> హ్మ్.
రాక్షస లక్షణాలు ఉన్నప్పుడు సాధన అంత ఈజీగా కుదరదు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా సరే మేము చేస్తాము అని అంటే కనుక వాళ్ళు గమనించుకుంటే వాళ్ళకి డీప్‌గా ముందుకు వెళ్ళలేరు.
హ్మ్. హ్మ్. అంటే వాటిని ఆపేయాల్సి ఉంటుందా సాధన?
ఎక్కడ వాళ్ళు అక్కడే ఆగిపోతారు. ఆపేయాల్సి ఉంటుంది తప్పనిసరిగా.
హ్మ్. హ్మ్.
సాధన చేయాలి, లేకపోతే మీరు ప్రత్యేకంగా భగవంతుడి కార్యాలు ఏవైనా సరే నాన్ వెజిటేరియన్‌తో వర్కౌట్ అవ్వదు అస్సలు.
హ్మ్. హ్మ్.
డీప్ సాధన అవ్వదు.
హ్మ్.
మామూలుగా ఏదో స్పిరిచువల్‌లో ఉంటారు. స్పిరిచువల్ వేరు, సాధన వేరు.
అవును. హ్మ్.
స్పిరిచువల్‌లో ఆధ్యాత్మికత అంటే నేర్చుకుంటారు, తెలుసుకుంటారు, ఉండడం అంతే కానీ సాధన మాత్రం కుదరదు.
ఉండడం. ఆ! హ్మ్. అది కష్టమే.
వర్కౌట్ అవ్వదు. కష్టం.
కానీ ఈ నియమాలు పాటిస్తే ఖచ్చితంగా హెల్తీగా ఉంటారు.
హెల్తీగా ఉంటారు. తర్వాత వాళ్ళ వైబ్స్ అన్నీ హెల్తీగా ఉంటాయి.
ఓహ్!
వాళ్ళ వైబ్స్ హెల్తీగా ఉంటాయమ్మా.
హ్మ్.
ఉంటే ఇప్పుడు ఇంటికి దీపం పెడితే మంచిదంటున్నారు.
హ్మ్.
నువ్వే దీపం కదా!
<chuckles>
నువ్వు శుద్ధయితే ఆ ఇల్లంతా శుద్ధవుతుంది కదండీ.
అవును.
మన నుంచి వచ్చే వైబ్రేషన్స్ ఒక సాత్వికం వస్తే కనుక పాపం కూడా తగ్గుతుంది.
హ్మ్.
ఎందుకని మన పాపం ఎలా వస్తుంది? పాపం అంటే ఒక మర్డర్ చేయటము, ఒక దొంగతనమే పాపం అనుకుంటారు. అవి మహాపాపాల్లోకి వస్తాయి.
హ్మ్.
మరి ప్రతి క్షణం మన ఆలోచనతోటి, మన మాటతోటి, మన చేష్టతోటి ఎన్ని పాపాలు చేస్తామమ్మా?
హ్మ్.
మరి ఇదంతా కూడా కర్మ రూపంలో మళ్ళీ నువ్వు అనుభవించాల్సి ఉంటుంది కదా!
వాటన్నింటికి అవును.
మరి నా కర్మ కాలిపోయింది, నా ప్రారబ్ధం ఇలా ఏడిసిందని మనం తిట్టుకుంటున్నాం కదా!
<chuckles> హ్మ్.
మరి జాగ్రత్తగా పూర్వం అంతగే చెప్పారు. ఆచితూచి అడుగు వెయ్యంటే కింద చూసుకోమని కాదు, ఆలోచన కరెక్ట్‌గా ఉంచమని.
<chuckles> ఉండాలని. <chuckles> హ్మ్.
కరెక్ట్‌గా ఉంచమన్నారు.
హ్మ్.
ఉంచితే ఏ పాపము లేకుండా నువ్వు చక్కగా నువ్వు బావుంటావు.
రైట్.
నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ బావుంటారు.
అందరూ బావుంటారు. చాలా బాగా చెప్పారు.